అమావాస్య సందర్బముగా జోగులాంబ అమ్మవారిని దర్శించుకున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి అమావాస్య సందర్బముగా శక్తిబీహం అలంపూర్ జోగులాంబ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ మర్యాదలతో వేదపండితులు స్వాగతం పలికి ఆశీర్వచనం ఇచ్చి తీర్థప్రసాదాలు అందజేశారు మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు పాడిపంటలతో పంటలతో సుఖసంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు कृष्णो <laughs> ありがとうございます。<music>